హాయ్ అండి, welcome back to Kruthika collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మంచి ప్రింటెడ్ శారీస్ అండి. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను. ఫోర్ ఫైవ్ కస్టమర్స్ అయితే అడిగారు ఇంతకుముందు పెట్టినప్పుడు. ఈసారి దీని కాస్ట్ వచ్చేసి ఆఫర్ ప్రైస్లో పెట్టానండి. శ్రావణ మాసం ఆఫర్ అంటే ఆఫర్ అండి. చాలా బ్యూటిఫుల్ సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది, కట్ వర్క్ డిజైన్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మిగతా బ్యాక్ సైడ్ బ్లౌజ్ పీస్ అంతా కూడా ఇలా ప్లెయిన్ పార్ట్లో వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం ఇలా డిజైన్ వస్తుందండి. ఫాయిల్ ప్రింట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ప్రింట్ అయితే అంత ఈజీగా ఏం పోదండి. టూ త్రీ టైమ్స్ రిపీట్ చేశాను ఇప్పుడైతే నేను. మంచి బ్లూ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది బ్లూ కలర్. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చిన్నపిల్లలకి హాఫ్ శారీ లాగా స్టిచ్ చేస్తున్నారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటున్నాయండి. చూసారా, మెరూన్ కలర్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. కాంబినేషన్ వచ్చేసి శారీ మొత్తం ఇలా డాట్స్ డిజైన్స్తో ఉంటుంది. శారీ అయితే ఓపెన్ చేయట్లేదు, ఇంత ముందు వీడియోలో ఇవి అయితే ఓపెన్ చేశాను ఆల్రెడీ. కలర్స్ ఒకసారి చూపిద్దామని చెప్పి చేస్తున్నాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only three ninety nine free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. శ్రావణ మాసం ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. మన ఛానల్ గ్రోతింగ్ కోసం కూడా ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి. శారీ క్లాత్ వచ్చేసి ఇంతకుముందు సిక్స్ హండ్రెడ్ సేల్ చేసినప్పుడు అయితే జార్జెట్ క్లాత్ వచ్చిందండి. ఈసారి చిఫాన్ క్లాత్ వచ్చింది. క్లాత్ కూడా మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి అదొకటి అబ్జర్వ్ చేసుకోండి. చిఫాన్ అంటే తెలుసు కదండి, బాగుంటుంది క్లాత్ కూడా. ఇందులో అయితే ఇవి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి, మిస్ చేసుకోకండి. Mugdha silk sarees అండి, ఇవి మళ్ళీ రిపీట్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, బాగా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి. కాంబినేషన్స్ అయితే బాగుంటాయి. Pink and green combination, pink colour sari self design కూడా వచ్చిందండి. బ్లాక్లో ప్రింటింగ్ అయితే వచ్చింది. మంచి వైట్ బేస్ పైన ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది గోల్డ్ వీవింగ్ బార్డర్ అయితే వచ్చిందండి జరీతో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూసారా, ఇవి కూడా ఆఫర్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు ఎల్లో కలర్ నేనే తీసేసుకున్నాను. ఈసారి కూడా ఇంటి దగ్గర కస్టమర్ అయితే తీసుకున్నారు ఎల్లో కలర్. అది బ్లౌజ్ కూడా స్టిచ్ చేశాను, చూపిస్తాను. మెరూన్ అండ్ బాటిల్ గ్రీన్ అండి. కాంబినేషన్స్ అయితే నెవర్ గ్రీన్ ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇవి శారీస్ కూడా ఆఫర్ ప్రైస్లో అయితే ఉన్నాయి. క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రెడ్ కలర్ అండి, మంచి టమాటో రెడ్ కలర్ బాగుంది.
రామ గ్రీన్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. Bottle green and maroon colour combination. Combinations అన్నీ కూడా మంచి పేరప్ చేస్తే మాత్రం పట్టు శారీ లుక్ అయితే ఉంటుంది. ఫస్ట్ టైం వీడియో చేసినప్పుడు నేను ఒక శారీ కట్టుకొని పేరప్ చేసి కూడా చూపించాను. చాలా బాగున్నాయి, వెంటనే అయిపోయాయి. ఇప్పుడైతే మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను. ఇందులో మోర్ కలర్స్ అయితే దాదాపు ఎయిట్ కలర్స్ క్యాట్లాగ్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. Brinjal colour, yellow colour combination border అయితే వచ్చింది. చాలా బాగుందండి. మరో కలర్ వచ్చేసి మంచి navy blue, normal blue mix అయిన కలర్లో ఉందండి. కలర్ అయితే డబుల్ షేడ్లో ఉంది. మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. పేరప్ చేస్తే లుక్ వైజ్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. బార్డర్ చూసారా, ఈ కలర్ పై ఎంత నీట్గా కనిపిస్తుందో. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. బార్డర్ థ్రెడ్ అలా తట్టుకోవడం లాంటివి ఏమి ఉండదు. చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది, బాగుంటుంది. ముగ్ధా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అంటే డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లాగానే ఉంటుంది, కానీ ఇది చాలా స్మూత్ క్వాలిటీ, చాలా బాగుంటుంది. ఎల్లో కలర్ శారీ తీసుకున్నారు. ఆల్రెడీ బ్లౌజ్ కూడా చేశానని చెప్పాను కదా. ఇది ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. లాస్ట్ టైం కూడా ఈ కలర్ చాలా మంది అడిగారండి. సింగిల్ కలర్లో అవి దొరకట్లేవు. బ్లౌజ్ అయితే నార్మల్గానే షార్ట్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయించుకున్నారు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఆర్డర్ చేయాలి అంటే స్క్రీన్ పైన మొబైల్ నెంబర్ ఇస్తానండి. Nine three four six seven zero four five seven ఎయిట్ని message చేయండి. కాల్స్ అయితే చేయొద్దండి ప్లీజ్. సిఓడి ఉందా అని అడుగుతున్నారండి. సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మందికి వెళ్ళట్లేదండి, ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.